హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పాడైపోయిన దోశ పెన్నాన్ని ఎలా నీట్గా చేసుకోవాలి, మళ్ళీ దోశకు వాడుకునేటట్టు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. మీ ఇంట్లో కూడా దోశ పెన్నం పాడైపోయి పక్కకు పెట్టేసింటే వెంటనే తీసేసేయండి. తీసేసి ఇలా అయితే చేయండి, మళ్ళీ కొత్త దానిలా మనం దోశలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఇప్పుడైతే దోశ పెన్నాన్ని అయితే పెట్టేసేయండి. ఇదైతే నాన్ స్టిక్ పెన్నమే అండి. నేను దీనిపైన చపాతీలు అవన్నీ చేసేసి ఇలా అయిపోయింది. అస్సలు పనికి రాకుండా దోశలు అనేది లేయకుండా పక్కకు పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మీకు ఇది దోశకు పనికొచ్చేటట్టుగా ఎలా నీట్గా చేయాలనేది ఈరోజు వీడియో అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే పేస్ట్ మనం ఏ పేస్ట్ అయితే వాడతామో ఆ పేస్ట్ అయితే ఇలా వేసేసేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వంట సోడా, అదైతే స్కిప్ అయిందనమాట. వన్ టేబుల్ స్పూన్ వంట సోడా కూడా వేసేసి ఇలా కొద్దిగా వాటర్ పోసినామంటే చూడండి ఇలా బురబుర పొంగుతుందనమాట. ఎందుకంటే వంట సోడా వేసాం కదా, అందుకోసం అనేసి. తర్వాత ఒక సలాకి కానీ ఒక గరిటె కానీ తీసుకొని ఇలా దోశ పెన్నం అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల ఆ దోశకు అంటిన మురికి జిడ్డు అనేది మొత్తం వచ్చేస్తుందనమాట. ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. మళ్ళీ మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దానికి ఉండే జిడ్డు అంతా పోయి దో ఉప్పు వేసి రుద్దడం వల్ల కూడా దోశలు అనేది బాగా వస్తాయి. చూడండి, ఇలా గరిటెతో రుద్దుతూ ఉండాలన్నమాట. నేనైతే దీన్ని దోశకు వాడకుండా చపాతీలు చేయడానికి అన్నిటికీ వాడానన్నమాట. అందుకోసం అనేసి ఇలా పాడైపోయి ఇంకా అసలు దోశలు అనేది లేయకుండా ఉన్నాయన్నమాట. చూడండి, మురికి అనేది ఎంత వస్తుందో. మనము ఇలా ఒకసారి గీకిన తర్వాత ఇంకా ఇలా సైడ్లకు అంతా పేరుకొని ఉంది కదా, ఎందుకంటే నేను చపాతీలు చేసి ఆ పిండి అంతా మనము హడావిడిగా మధ్యలో ఒక్కటే కడుగుతూ ఉంటాము. సైడ్లకైతే ఇలా నీట్గా రుద్ది కడగము కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మురికి వచ్చేస్తూ ఉందో. నేనైతే ఇది చాలా రోజులైంది పక్కకు పెట్టేసి, ఇంకా చపాతీలు కూడా చేయడం లేదనమాట. అంత పెన్నెమంతా పాడైపోయిందనేసి ఇలా అంటుంటే మొత్తం మురికి చూడండి ఎంత వచ్చేస్తుందో. ఇది మనం చపాతీలు కాల్చుకున్నా కూడా ఇదంతా మన కడుపులోకి పోతుంది. అందుకోసం అనేసి మీకైతే నీట్గా క్లీన్ చేసి చూపిస్తున్నా చూడండి. మీ దగ్గర కూడా ఇలాంటి పెన్నెం ఉంటే ఇలానే క్లీన్ చేసుకోండి. ఇంకా ఇదైతే స్టవ్లో స్టవ్ పైన పెట్టేసా కదండి. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలన్నమాట. ఆ హీట్ వల్లనే ఇది మొత్తం నీట్గా వచ్చేస్తుంది. సైడ్లకు ఉండేది వేడి ఎక్కుతుంది కదా, అందుకోసం అనేసి ఈ సైడ్లకు ఉండే స్పూన్తో గీడితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను స్టవ్ను సిమ్లో పెట్టేసి వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఇంకా ఈ పేస్ట్ వల్ల ఇక్కడ ఎక్కడెక్కడ పేరుకునే మురికి అంతా వచ్చేస్తుంది. ఇలా రుద్దుతూ ఉండాలన్నమాట. సైడ్లకైతే స్పూన్తో రుద్దుతో రుద్దుకోవాలి. ఇలా నీట్గా రుద్దుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కష్టపడినామంటే పెన్నెం అనేది మళ్ళీ నీట్గా అయిపోతుంది అనమాట. కొత్త దానిలో అయిపోతుంది. మనమైతే ఇంకా సైడ్లకు రోజు రుద్దాం కాబట్టి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే చూడండి, ఇప్పుడైతే కడిగి చూపిస్తాను మీకు. చూడండి ఎంత నీట్గా అయిపోయింది. ఫస్ట్ ఎంత మురికి వచ్చేసిందో కదా, చూసారు కదా మీరే ప్రత్యక్షంగా. మళ్ళీ ఇప్పుడు చూడండి, అసలు సైడ్లకు ఏమీ లేకుండా నీట్గా అయిపోయింది. మనం చపాతీలు చేసినప్పుడు పిండి అంతా పోయి అక్కడంతా పేరుకొని చాలా గలీజ్గా అయిపోయింది. అందుకోసం అనేసి ఈరోజు అయితే ఇలా క్లీన్ చేశాను. ఇంకా నాకు దోశ వేసుకోవడానికి అయితే అస్సలు ప్రాబ్లం ఉండదన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇలా మొత్తం ఆరిపోయింది తడంతా. ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది. ఎక్కడ జిడ్డు కానీ మురికి కానీ ఏమీ లేదు, నీట్గా అయిపోయింది. సైడ్లకు కూడా నీట్గా అయిపోయింది చూడండి, కొత్త పెన్నెంలాగా అయిపోయింది. ఇంకా మనం ఇప్పుడైతే దోశలు వేసుకొని చూపిస్తాం మీకైతే. దోశలు కూడా చాలా బాగా లేస్తున్నాయి. నేనైతే ఇది అస్సలు లేయడం లేదని కొత్త పెన్నం తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఈ పెన్నాన్ని కూడా రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి ఇంకా ఇప్పుడైతే దోశ వేసాను. దోశ పైన ఎర్రకారం కూడా వేసాను. ఇప్పుడు చూడండి పప్పుల పొడి కూడా వేసేసాను. ఎంత బాగా వస్తుందో దాని అంతటికీ అదే సైడ్లకు అనేది లేస్తుందన్నమాట. మనం ఎక్కువ సలాకి పెట్టి రుద్ది తీయాల్సిన అవసరం కూడా అస్సలు ఉండదు. లేయని దోశ పెన్నాన్ని కూడా ఈ విధంగా కొత్త దానిలా తయారు చేసుకొని మళ్ళీ నాన్ స్టిక్ పెన్నం ఎలా ఉంటుందో అలా అయితే తయారు చేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.